హాయ్ హలో ఫ్రెండ్స్, ఈరోజు ఏం చూపిస్తాను అనుకున్నారా? ఇది వచ్చి మా తమ్ముడు క్రాకర్స్ తీసుకొని వచ్చాడు. దాన్ని వన్ బై వన్ నేను చూపిస్తాను.
దీంతో బుషెస్ అనేది ఉన్నాయి. ఇంతో మనకి ఎన్ని బుషెస్ వచ్చాయి? 10 బుషెస్ అనేది ఫామ్ అయిందనమాట ఈ బాక్స్లో. అండ్ నెక్స్ట్ ఏంటివి?
Half KG paper bomb.
Half KG paper bomb అంట ఫ్రెండ్స్. ఇట్లా పేపర్ బాంబ్ అనేది ఉంది.
Call KG paper bomb.
Call KG paper bomb.
Half KG.
Sorry, ఇది కూడా హాఫ్ కేజీ అంట ఫ్రెండ్స్. అండ్ ఇది ఏ బాంబ్?
ఇది కాల్ కేజీ బాంబ్.
ఇది కూడా కాల్ కేజీ బాంబ్. చూడండి, ఇది చిన్న, అది పెద్దవిగా ఉన్నాయి, ఇవి చిన్నవిగా అనేది ఉన్నాయి. ఇది వచ్చి మా తమ్ముడు హోమ్ మేడ్ చేశాడనమాట.
ఇది మనందరికీ తెలిసింది ఆటో.
Auto bombs. దీంతో మీకు ఏదేది ఫేవరెట్ కమెంట్ చేయండి ఫ్రెండ్స్. చూడండి, మా తమ్ముడికి అయితే క్రాకర్స్ అంటే చాలా అంటే చాలా ఇష్టం ఫ్రెండ్స్.
Star item.
Next ఇది కూడా ఏదో పెద్దదిగా ఎత్తాడు, చూద్దాం. ఇది వచ్చి విజిల్ రాకెట్. ఇది వచ్చి షార్ట్స్, షార్ట్సే కదా? ఇది వచ్చి 30 షార్ట్స్ అంట ఫ్రెండ్స్. అండ్ నెక్స్ట్ వచ్చి జాటీస్. ఇవైతే చాలా ఇష్టం ఫ్రెండ్స్ జాటీస్ అయితే. మా అమ్మకి అయితే కాల్చుకుంటూ ఉండిపోతుంది. పాటు ఇది కూడా తోడు.
నెక్స్ట్ వచ్చి స్మాల్ బుషెస్.
ఇది వచ్చి చిన్న చిన్న బుషెస్ అనేది. దీంతో 2 బాక్సెస్ అనేది తెచ్చారు. ఇవన్నీ ఎండ పెడుతున్నాం ఫ్రెండ్స్, ఎండ వస్తుంది కాబట్టి బాగా కాలుతుంది కదా ఎండకి అని, కొంచెం సన్లైట్కి అలా బాగా ఫామ్ అవుతుంది కదా. వచ్చే లోపలికి భూచక్రాలు. చూడండి, అప్పుడే టపాసులు సౌండ్ కూడా వినిపిస్తున్నాయి. పండగ స్టార్ట్ అవ్వకముందే పండగ అంటారు, ఎంత ఎంజాయ్ చేస్తున్నారు. చిన్నప్పుడు మేము ఉన్నాం, బాగా ఎంజాయ్ చేస్తున్నాం. కానీ ఇప్పుడే అండ్ ఇవి వచ్చి చిలుక టపాసులు. ఇది వచ్చి ఒక బండల్ తెచ్చారు. ఇవన్నీ మా తమ్ముడు బాగా ఎంజాయ్ చేస్తారు ఫ్రెండ్స్ కాల్చడానికి.
నెక్స్ట్ వస్తే వచ్చి కాకరొత్తులు,
పెన్సిల్,
సారీ పెన్సిల్సా.
కాబట్టి
చూడండి ఫ్రెండ్స్, అన్నీ ఆడిపిస్తున్నాడు. ఫస్ట్ పెన్సిల్స్ అంటాడు, కాకరొత్తులు అంటాడు.
దీంతోనే రెడ్ కాకపోతుంది.
ఇది రెడ్ కలర్ కాకరొత్తులు. అండ్ ఇవేమిరా?
ఇవి కూడా అవే.
ఇవి కూడా కాకరొత్తులు, multi colour కాకరొత్తులు.
Multi colour
ఇవేమి?
30 centimetres.
30 centimetre కాకరొత్తులు. This is very long. చూడండి ఫ్రెండ్స్, ఒకటి మాత్రం పూసింది. సో ఈ కలర్ వచ్చి గ్రీన్ కలర్. ఇవి వచ్చి చిన్న సరాలు కదరా. 100?
200.
200, 200 సరాలు
అవునా? డబుల్ డబుల్ అది డబుల్ సరాలు అదే.
కాదు,
ఇట్లా వస్తుంది ప్యాకేజ్.
గోల్డ్
ఆల్రెడీ ఓపెన్ చేసినారు.
గోల్డ్ లక్ష్మీ హౌస్.
ఎన్ని తీసినారు ఇంకా?
ఆల్రెడీ దీంతో ఒకటి అంతా కాల్ చేసినారు
ఒకటే.
పెట్ట పెట్ట.
ఫ్రెండ్స్ మా తమ్ముడు. ఫ్రెండ్స్ ఇవన్నీ 1000 సరం బాక్సెస్,
10,000 వల్ల, 2000 వల్ల కాదు, 1000 వల్ల.
1000 వాలా.
ఇవన్నీ చూస్తున్నారు కదా ఎన్ని వెరైటీస్ ఉన్నాయో. ఇవన్నీ నా తమ్ముడు కొన్ని కాల్చారు, నైట్ కొన్ని ఉన్నాయి. దీంతో ఇలా మేము క్రాకర్స్ని ఎంజాయ్ చేస్తున్నాం. And please like and subscribe to my channel and happy Diwali to all of them.